పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక 30వ డివిజన్లో నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ పండుగను పురస్కరించుకుని వారికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆదేశాల మేరకు ఆర్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ కార్మిక సంఘం అధ్యక్షులు నెలకంటి రాము ఆధ్వర్యంలో ముస్లిం సోదర సోదరీమణుల 25 కుటుంబాలకు నిత్యావసర వస్తువులు, పండుగ సామాగ్రి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నెలకంటి రాము మాట్లాడుతూ,
ఈరోజు 30వ డివిజన్లో గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నగారు, బాబీ ప్రసన్న మనారి ఠాకూర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు 30వ డివిజన్లో ఉన్న ముస్లిం సోదరి సోదరమణుల 25 కుటుంబాలకు సంబంధించి ఈరోజు నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒక 20,000 రూపాయలు 25 కుటుంబాలకు అందించడం జరిగింది. వారి ఆదేశాల అనుసారం రాబో రోజుల్లో కూడా వాళ్ళకు సైనికుల్లాగా సామాజిక బాధ్యత, సామాజిక స్పృహతోటి ఉండి ఆయనకు ఈ యువత అంతా ఆయన అండదండలుగా ఉంటుంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆయన ఒక చేసే అభివృద్ధిని కూడా చాలా గొప్పగా కోరుకుంటున్నారు. అందరూ ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా ఆయనకు మంచి దీవెనలు అందిస్తున్నారు. తప్పకుండా వారి పట్ల, వారి సంక్షేమం పట్ల వారికి అండగా ఎప్పుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి కుటుంబం ఉంటుంది. మేమందరం కూడా సామాజిక స్పృహతో, సామాజిక బాధ్యతతోటి ప్రజలందరూ కూడా తన ఆదేశాల మేరకు అండగా ఉంటామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో 30వ డివిజన్ అధ్యక్షుడు పంజాల ఆంజనేయులు, బొడకుంట రజిత, బొంత వెంకటేష్, దాసరి దుర్గరాజ్ తదితరులు పాల్గొన్నారు.